ఎస్ఎన్టీవీకి స్వాగతం, సుస్వాగతం. ప్రతిక్షణం మీకోసం. ఇవాళ నెల్లూరు రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం గురించి. నెల్లూరు జిల్లాగా, సింహపురి జిల్లాగా, ప్రస్తుతం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక గుర్తింపు తెచ్చిన జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. అయితే నెల్లూరు నెల్లూరు టౌను, నెల్లూరు రూరల్ కలుపుకొని నెల్లూరు నియోజకవర్గంగా ఏర్పడినది. ఒక పార్టీ తరపున ఒక పార్టీ తరపున నమ్మిన కార్యకర్తల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడిన వ్యక్తి, ఈ కలికాలంలో కూడా మానవత్వం ఉన్న రాజకీయ నాయకుడు టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అయితే మరో పార్టీ తరపున రాజకీయ వ్యాపారస్తుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ దాకా టీడీపీ అధికారాన్ని అనుభవించిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. అయితే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు రోజులు ప్రచారం చేసి మూడవ రోజు ఉదయం పదకొండు పదకొండు గంటల తర్వాత ప్రచారం ఆపి మధ్యాహ్నం రెండు గంటల తర్వాత టీడీపీ వైఎస్ఆర్ సిపి అధినేత జగన్ సమక్షంలో వైసీపీలో చేరి అదే రోజు సాయంత్రం ఆరు గంటలకి నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా ప్రచారం ప్రారంభించిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. అయితే ఈ ఈ రంగులు మార్చే వ్యక్తి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కావాలా, లేదా నమ్మిన కార్యకర్తల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించే వ్యక్తి మన కోటంరెడ్డి వైఎస్ టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావాలా? ఇది చూద్దాం. నెల్లూరు రెండు వేల తొమ్మిదిలో రెవెన్యూ రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో పునర్విభజన భాగంగా రెండు నెల్లూరు రూరల్ నియోజకవర్గాల పునర్విభజన కారణంగా రెండు వేల తొమ్మిదిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏర్పడినది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆనం వివేకానంద రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిగే గెలిచారు. తర్వాత అనివార్య కార్యాలయాల వల్ల రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ తరఫున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదే రెండు వేల పంతొమ్మిది తరఫున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రెండుసార్లు వరుసగా ఘన విజయం సాధించారు. మూడవసారి ఇప్పుడు వై వైఎస్ఆర్సీపీ తరఫున ఆదాల ప్రభాకర్ రెడ్డి, టీడీపీ తరఫున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి రాజకీయ ఆర్థిక బలంతో పార్టీ వైసీపీని గెలుస్తాడా, లేదా కార్యకర్తలు, అతను నమ్మిన మనుషులు వాళ్ళందరి కష్టంతో టీడీపీ తరఫున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుస్తాడా చూడాలి. అయితే ఈ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన నియోజకవర్గం ఇప్పుడు సుమారుగా రెండు లక్షల డెబ్బై వేల మంది ఓటర్లు ఉన్నారు. ఒక మున్సిపా నెల్లూరు మండలం మున్సిపాలిటీ, నెల్లూరు రూరల్, నెల్లూరు కొంత భాగం మొత్తం కలిపి ఈ రూరల్ నియోజకవర్గంగా ఏర్పడింది. వైఎస్ఆర్సీపీ తరఫున ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలుస్తారా మనం చూడాలి ఈ ఎలక్షన్లో. ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు మన ఇంకొక నియోజకవర్గంతో ముందుకొద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.